T twenty World Cup లో భారత జట్టు Wicket Keeper ఎవరు? Sanju Samson కు తుది జట్టులో చోటు దక్కుతుందా అన్న ప్రశ్నలు క్రికెట్ అభిమానుల్లో ఉత్పన్నమవుతున్నాయి. శాంసన్ ఫెయిల్ ఫామే ఇందుకు ప్రధాన కారణం. ఈ మెగా టోర్నీ సన్నాహాల్లో భాగంగా న్యూజిలాండ్లో జరిగిన ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ లో శాంసన్ దారుణ ప్రదర్శన కనబరిచాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఈ సిరీస్ మొత్తంగా అతడు కేవలం నలభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. దీంతో Tilak Varma తుది జట్టులోకి సంజుపై వేటు పడడం ఖాయమనిపిస్తుంది. అతడి స్థానంలో Ishan Kishan భారత్ ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం ఉంది. తిలక్ యథావిధిగా మూడో స్థానంలో బరిలోకి దిగనున్నాడు. దాదాపు రెండేళ్ల తర్వాత భారత జట్టులోకి వచ్చిన ఇషాన్ అద్భుతంగా ఆడుతున్నాడు. తిరువనంతపురం వేదికగా కివీస్ తో జరిగిన ఐదో టీ ట్వంటీలో ఇషాన్ సెంచరీతో మెరిశాడు. అంతకుముందు మ్యాచ్లో కూడా విధ్వంసకర ఇన్నింగ్స్లు ఆడాడు. దీంతో అతడికి ఓపెనర్ గా అవకాశం ఇవ్వాలని చాలా మంది మాజీ క్రికెటర్లు సూచిస్తున్నారు. అయితే ఆఖరి టీ ట్వంటీలో Sanju Samson జట్టులో ఉన్నప్పటికీ ఇషాన్ వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపట్టడం అందరిని ఆశ్చర్యపరిచింది. ఈ క్రమంలో సంజు వరల్డ్ కప్ లో ఆడటం ఇక కష్టమేనన్న ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే ఇదే విషయంపై Team India కెప్టెన్ Surya Kumar Yadav స్పందించాడు. వికెట్ కీపింగ్ మార్పుపై తాము ముందే నిర్ణయం తీసుకున్నామని సూర్య చెప్పుకొచ్చాడు. Tilak Varma అందుబాటులో లేకపోవడంతో ఇద్దరు వికెట్ కీపర్లకు ప్లేయింగ్ లెవెన్ లో అవకాశం దక్కింది. అయితే కీపింగ్ బాధ్యతలను పంచుకోవడం సిరీస్ ప్రారంభానికి ముందే నిర్ణయించాము. మొదటి మూడు మ్యాచ్ల్లో శాంసన్, చివరి రెండు మ్యాచ్ల్లో ఇషాన్ కు వికెట్ కీపింగ్ చేసే అవకాశం ఇవ్వాలని మేనేజ్మెంట్ నిర్ణయించింది. కానీ కిషాన్ చిన్న గాయం కారణంగా నాలుగో టీ ట్వంటీలో ఆడలేదు. లేదంటే ఆ మ్యాచ్ లో కూడా అతడే వికెట్ కీపింగ్ చేయాల్సి ఉండేది. ఇప్పుడు కిషాన్ తిరిగి రావడంతో వికెట్ల వెనక తన బాధ్యతలను నిర్వర్తించాడని సూర్య మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు.